Hello students, welcome Uday Adventure channel. So ఇక చూసుకున్నట్లయితే మనం A P inter two thousand twenty five result ఎప్పుడు రిలీజ్ చేస్తారు అనేది అయితే చాలామంది స్టూడెంట్స్ ఎదురు చూస్తున్నారు. అప్డేట్ అప్డేట్ ఉంటే ఇవ్వన్నా అనేసి చాలామంది స్టూడెంట్స్ అడుగుతున్నారు. సో మనం చూసుకున్నట్లయితే గనక ఇవాళ సాక్షి న్యూస్ పేపర్లో కూడా అప్డేట్ వచ్చింది. ఆ అప్డేట్ ఏమనగా ముగిసిన ఇంటర్మీడియట్ సప్లిమెంటరీ అడ్వాన్స్ పరీక్షలు అని వేశారు. సో ఎవరైతే ఎగ్జామ్ రాసింటారో అవన్నీ కూడా కంప్లీట్ అయ్యాయి. సో ఇప్పుడు చూసుకున్నట్లయితే paper evaluation thirty to forty percent ఉన్నట్లు సమాచారం. చాలామంది స్టూడెంట్స్ పేపర్ టఫ్గా కరెక్షన్ చేస్తారా, ఎలా ఉంటుందనేసి అడుగుతున్నారు. మ్యాక్సిమం టీచర్స్ అందరూ పాస్ చేయడానికే చూస్తారండి. బట్ మీరు యాదో ఒక కంటెంట్ రాయాల్సి ఉంటుంది. అప్పుడు జస్ట్ పాస్ చేసేదానికి చాలా అవకాశం ఉంది. ఎందుకంటే ఇది సప్లిమెంటరీ ఎగ్జామ్, అందరి పిల్లలు సెకండ్ టైం రాస్తున్నారు కాబట్టి కన్ఫామ్ పాస్ చేస్తారు. ప్రతి ఒక్క టీచర్ ప్రతి స్టూడెంట్ని పాస్ చేయాలనే చూస్తారు. బట్ ఏదో ఒక కంటెంట్ నింపేసి రావాలి, అప్పుడు పాస్ చేసేదానికి అవకాశం ఉంటుంది. ఓకే, డౌట్ క్లియర్ అయింది. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. సో రిజల్ట్ అనేది ఎప్పుడు రిలీజ్ చేస్తారనేది చూసుకుందాం. అఫీషియల్గా వచ్చిన అప్డేట్ ప్రకారం జూన్ సెకండ్ వీక్ పదకొండు, పన్నెండు, పదమూడు తేదీలో రిలీజ్ చేస్తారనే సమాచారం ఉంది ఫ్రెండ్స్. ఇది అఫీషియల్గా వచ్చిన అప్డేట్. ఇంకా ఏమన్నా గవర్నమెంట్ నుండి అప్డేట్ వచ్చినప్పుడు వెంటనే మన ఛానల్లో వీడియో చేస్తాను ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ ఒక లైక్ చేసుకోండి. ఈ వీడియో మరింతమంది స్టూడెంట్స్ వెళ్తుందని ఆశిస్తున్నాను. Please like, subscribe.